ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు తన కుటుంబము ఎందుకు అభివృద్ధి చెందడం లేదు, తన సంఘము ఎందుకు ఉజ్జీవము పొందడం లేదని విసుగు చెంది కూర్చొని ప్రక్కనే ఉన్న ఒక చిన్న చీమల గుంపును గమనించడం ప్రారంభించాడు. ఆ చీమల గుంపు ఒక బెల్లం ముక్కను లాక్కొని వెళ్తూ ఉన్నాయి. ఆ చీమల గుంపులో ఉన్న చీమలు తలా ఒక వైపునకు బెల్లం ముక్కను లాగినంతసేపు ఆ బెల్లం ముక్క ఇసుమంతైనా కదలలేదు. అది చూచి నా భక్తుడు ఆ చీమల బలమును బట్టి ఆ బెల్లం ముక్క కదిలించబడాలే, అలా ఎందుకు జరగలేదని ఆలోచించి చివరికి విషయాన్ని గ్రహించాడు. అదేమిటంటే ఆ చీమల గుంపులో ఉన్న చీమలు తలా ఒక వైపునకు బెల్లం ముక్కను లాగినంతసేపు ఆ బెల్లం ముక్క కదిలించబడలేదు. కానీ ఆ చీమల గుంపులో ఉన్న చీమలన్నీ కలిసి ఒకే వైపునకు బెల్లం ముక్కను లాగినట్లయితే ఆ బెల్లం ముక్క ఎంతో వేగంగా కదిలించబడుతుందనే విషయాన్ని గ్రహించాడు. ఈ విధంగానే తన కుటుంబంలోని ఏక మనసు లేకపోవడం వల్ల, ప్రతి ఒక్కరూ వ్యతిరేకంగా ఉండటం వలన అభివృద్ధి చెందడం లేదని, సంఘము కూడా ఉద్యమం పొందట్లేదనే విషయాన్ని ఆ భక్తుడు గ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏక మనసు అవసరము. దైవ భక్తిలోను, కుటుంబ ప్రార్థనలోను, దేవుని సేవకు ఇచ్చే దాంట్లోను ఏక మనసు, ఏకభావము అవసరము. ఏక మనసుతో యెరూషలేములో కూడి వచ్చిన శిష్యులు గొప్ప ఉజ్జీవాన్ని చూశారు. ఏక మనసుతో సంఘము ప్రార్థించినప్పుడు దేవుడు తన దూత ద్వారా పేతురును చెరసాల నుండి విడిపించారు. ఏక మనసుతో యెహోషాపాతు కాలంలో యూదులందరూ ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు శత్రువులు కలిసి వారి మీదకి యుద్ధానికి వచ్చినా సరే దేవుడు వారు యుద్ధము చేయకుండానే ఆ యుద్ధంలో అద్భుతమైన విజయాన్ని యెహోషాపాతుకు, యూదులకు ఇచ్చి నెమ్మదికరమైన పరిస్థితులను దేవుడు కలుగజేశారు. కాబట్టి సహోదరులారా, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అచట ఆశీర్వాదమును, శాశ్వత జీవమును నుండవలని ప్రభు సెలవిచ్చుచున్నాడని దేవుని వాక్యం మనం చూస్తుంటాం. ఎక్కడైతే ఏక మనసు ఉంటుందో అక్కడ అభివృద్ధి, సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము, సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి. ఆమేన్.